ఇక్కడ గంగమ్మ ఏడు పాయలుగా చీలి ప్రవహిస్తుంది. సర్పజాతి నాశనం కోసం ఇక్కడ యాగం చేశారు. ఇక్కడే దుర్గమ్మ వనదేవతగా వెలిసింది. అసలు సర్పాలను నాశనం చేయడానికి అంత పెద్ద యాగం ఇక్కడ ఎందుకు చేశారు? ఎవరు చేశారు? అమ్మవారి ఈ ఆలయానికి ఏడుపాయలు అనే పేరు ఎలా వచ్చింది? గంగమ్మ తల్లి ఇక్కడ ఏడు పాయలుగా చీలిపోవడానికి గల కారణం ఏమిటి? దుర్గమ్మ తల్లి ఇక్కడ ఎందుకు వెలిసిందో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు గనక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈ గుడి కామారెడ్డి నుండి అరవై నాలుగు కిలోమీటర్ల దూరం, అలాగే హైదరాబాద్ నుండి అయితే ఎనభై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మన తెలంగాణలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన ఆలయం ఈ ఏడుపాయలు. ఈ ప్రదేశం భక్తులను పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. అందమైన వనం, ఆహ్లాదాన్ని పంచే పచ్చదనం, వీటన్నింటి మధ్య అమ్మవారు వనదుర్గగా వెలిసింది. ఏడుపాయలు అనే పదం వెనుక ఒక పెద్ద చరిత్రే ఉంది. పూర్వం ఈ ప్రాంతం అంతా దండకారణ్యం. పాండవుల మనవడైన పరీక్షిత్ మహారాజు వేట కోసమని ఇక్కడికి వచ్చాడు. అలా వచ్చిన అతనికి దాహం వేయడంతో పక్కనే ఉన్న ఒక ఋషి ఆశ్రమానికి వెళ్తాడు. ఆ ఆశ్రమంలో ఒక ఋషి ధ్యానంలో నిమగ్నమై ఉన్నాడు. పరీక్షితుడు ఆ ముని వద్దకు వెళ్ళి దాహం వేస్తుంది, తాగడానికి నీళ్లను ఇవ్వండి అని అడుగుతాడు. కఠిన తపస్సులో నిమగ్నమై ఉన్న ఆ ముని పరీక్షితు మహారాజును గమనించలేదు. అలా పరీక్షితుడు ఎన్నిసార్లు అడిగినా ముని కదలకపోవడంతో పరీక్షితు మహారాజు దానిని తనకు జరిగిన అవమానంగా భావిస్తాడు. దాంతో కోపానికి గురై పక్కనే చనిపోయి పడి ఉన్న ఒక పాముని ఆ ముని మెడలో వేసి తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి ఆశ్రమానికి వచ్చిన మునికుమారుడు తన తండ్రి మెడలో చనిపోయి ఉన్న పామును చూసి, ఈ పని చేసిన వారు ఎవరైనా ఎంతటి వారైనా తక్షకుడు అనే పాము కాటుతో మరణిస్తారు అని శపిస్తాడు. దాంతో పరీక్షితు మహారాజు పాము కాటుతో మరణిస్తాడు. పరీక్షితు మహారాజు కొడుకైన జనమేజయుడు తన తండ్రి మరణానికి కారణమైన సర్పాల మీద పగతో మొత్తం సర్పజాతినే నాశనం చేయాలనుకున్నాడు. అందుకోసం సర్పయాగం తలపెట్టాడు. ఈ యాగం సప్త ఋషులైన జమదగ్ని, అత్రి, కశ్యప, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతమ, భరద్వాజలతో ఈ యాగం మొదలుపెట్టాడు. సర్పయాగం వల్ల ఎక్కడెక్కడి నుండో సర్పాలన్నీ వచ్చి అగ్నికి ఆహుతి అవుతున్నాయి.
దాంతో సర్పజాతి అంతమవుతుందన్న భయంతో నాగుల తల్లైన కద్రువ బ్రహ్మదేవుడిని వేడుకుంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, ఈ యాగాన్ని ఆపే శక్తి ఒక్క అస్తికమునికి మాత్రమే ఉందని చెప్పాడు. అప్పుడు సర్పాలన్నీ అస్తిక మహాముని ప్రార్థించాయి. అస్తికముని ఆ యాగం జరుగుతున్న ప్రదేశానికి చేరుకొని జనమేజయ మహారాజుకు నచ్చజెప్పి సర్పయాగాన్ని ఆపివేశాడు. కానీ అప్పటికే అగ్నిలో పడి కాలిబూడిదైన తన బిడ్డల్ని చూసి కద్రువ ఎంతగానో బాధపడింది. ఆ సర్పాల చితాభస్మాన్ని తన చేతిలోకి తీసుకొని అక్కడున్నటువంటి సప్త ఋషులకు చూయిస్తూ, నా బిడ్డల ఈ చితాభస్మం గాలిలో కలిసిపోవాల్సిందేనా, వారికి సద్గతులను కలగజేయండి అని వేడుకుంటుంది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఋషులు పెద్దలు సూత మహర్షిని ఆశ్రయించి ఈ సమస్యకు మార్గం చూపమని ప్రార్థిస్తారు. అప్పుడు సూత మహర్షి, పాతాళ లోకంలో భోగవతి అనే నది ప్రవహిస్తుంది. ఆ నదిని తీసుకువచ్చి ఈ యజ్ఞగుండాల వెంబడి ప్రవహింపజేస్తే వీరందరికీ పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. కానీ ఆ నదిని తీసుకురాగల శక్తి ఒక్క గరుత్మంతుడికి మాత్రమే ఉందని చెప్తాడు. అప్పుడు కద్రువ గరుత్మంతుడిని ఆదేశించగా గరుత్మంతుడు పాతాళానికి వెళ్ళి భోగవతి నదిని పైకి తీసుకువచ్చి సర్పయాగం జరిగిన చోట ఏడు దారలుగా ప్రవహింపజేసి యజ్ఞగుండాలను పవిత్రం చేయమని భోగవతి నదిని కోరుతాడు. అప్పుడు ఆ నది ఏడు పాయలుగా చీలి యజ్ఞగుండాలను ముంచుతూ ముందుకు సాగిపోయింది. అలా గోదావరికి ఉపనదిగా మారి గోదావరిలో కలిసిపోతుంది. అక్కడికొచ్చిన సప్త ఋషులు ఈ నదిలో స్నానమాచరించారు. ఈ కారణం చేతనే ఇక్కడ నదిని గరుడగంగగా పిలుస్తారు. జనమేజయుడు తలపెట్టిన ఈ యజ్ఞం మధ్యలో ఆగిపోవడంతో తన ముంచేతికున్న కంకణాన్ని తీసి నదిలో వేశాడు. అప్పటి నుండి ఆ నదికి మంజీరా నది అనే పేరు వచ్చింది. గంగమ్మ ప్రవహిస్తున్న ఈ ఏడుపాయలలో ఒక పాయ రాతి గుహలో వెలిసిన దుర్గమ్మ పాదాలను తాకుతూ వెళ్ళి గోదావరి నదిలో కలుస్తుంది. ఏడుగురు ఋషులతో యజ్ఞం చేయడం, గంగమ్మ తల్లి ఏడు పాయలుగా చీలి ప్రవహించడం వల్ల ఇక్కడ వెలిసిన దుర్గమ్మకు ఏడుపాయల దుర్గమ్మ అనే పేరు వచ్చింది. మూడు పాయలు గుడి ముందు భాగంలో, నాలుగు పాయలు గుడి వెనుక భాగంలో ప్రవహిస్తాయి. ఇక్కడ భక్తులు స్నానం చేసి అమ్మవారికి తమ మొక్కుబడులను చెల్లించుకుంటారు. ఇంతటి మహాచరిత్ర కలిగినటువంటి ఇలాంటి దేవాలయాన్ని మీరు జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి. ఇక్కడ ప్రతి ఏటా మహాశివరాత్రిన మూడు రోజుల పాటు పెద్ద ఎత్తున జాతర సాగుతుంది. ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడికి వచ్చిన భక్తులు దర్శనమైన వెంటనే కోళ్లను మేకలను కోసుకొని తింటున్నారు. ఇది ఎంతవరకు మంచిదో మీరే చెప్పాలి. ఎందుకంటే మనం దసరా నవరాత్రులకు దుర్గామాతను ప్రతిష్ఠించుకొని తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో ఆ అమ్మకు పూజలు చేస్తూ ఎలాంటి మద్యమాంసాలను తాకకుండా ఎంతో నిష్టగా పూజలు చేస్తాం. అలాంటిది ఇంతటి మహాచరిత్ర కలిగిన అమ్మవారి గుడికి వచ్చి చాలామంది ఇక్కడ మద్యమాంసాలను తీసుకుంటున్నారు. అది తప్పని నేను చెప్పను, ఎవరి నమ్మకం వారిది. కానీ వారిది మూఢనమ్మకం అని చెప్పగలను. ఎందుకంటే అమ్మవారు సర్వ జగత్తుకు అమ్మ. ఈ లోకంలో ఉన్న ప్రతి ప్రాణి తన పిల్లలే. అలాంటి అమ్మ తన పిల్లలను తనకు బలివ్వమని కోరదు. అది వారి మూఢనమ్మకం.
బలివ్వకపోతే అమ్మ ఆగ్రహిస్తుంది అంటారు. కానీ నిజానికి ఇలా బలివ్వడం వల్లే మన మానవజాతి పతనమని తెలుసుకోలేకపోతున్నారు. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి పుణ్యక్షేత్రానికి వచ్చి పాపాన్ని మూటగట్టుకుపోకండి. మాకు దర్శనమైన తర్వాత ఇలాంటి ఒక స్థలానికి వచ్చాము. మా బృందం ఇక్కడ పప్పు అన్నము వండుకున్నాము. నాకు ఈ దేవాలయం చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. జై భవానీ.